సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు శుక్రవారం హుజురాబాద్ ఏసీపీ శ్రీనివాస్ కి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశారు.
గత పది రోజులుగా కొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పైన మరియు హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ గారి గురించి సోషల్ మీడియా వేదికగా అసత్యపు ప్రచారాలు చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని, ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు హుజురాబాద్ ఏసీపీ శ్రీనివాస్ గారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు రాసి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కొల్లూరి కిరణ్ కుమార్, మేకల తిరుపతి, కొలిపాక శంకర్, మహిళా నాయకురాలు వేముల పుష్పలత, పుల్ల రాధ, ఎండి కరీమా, కుర్ర శ్రీనివాస్, సమ్మెట సంపత్, బండారి సదానందం, గడ్డం రాఘవేంద్ర తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.